దరియమషేకే దరికమషదో దరియమషేకెలరే దరియమషో దరికమషదెలరే దరికమషదొలరోమా దరికమషేకెలే. దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క అభిషేకము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క రియమషేకెదెలరే దరియమషేకెదెలరే. దేవుని యొక్క అభిషేకం మన మధ్యలోకి. దరికమషేకే దరికమ రియమషేకెదే దరికమషదొలరు రియమషేకెదే దరికమ రియమషేకెదే.
Praise the Lord. Praise the Lord.
అవునయ్యా, నీవే ఆధారము, నీవే నాకు ఆధారమయ్యా, నీవే నాకు ఆధారము, నీవే నాకు ఆశ్రయము, నీలోనే నా నిరీక్షణ, నా అతిశయము నీవేనయ్యా, నా అతిశయము నీవేనయ్యా, నాకు నా ఆధారము నీవేనయ్యా.
Amen. Praise
అయ్యా దరికమెషికెదే రియామాషికెదేలేరే దరికమ రియామాషికెదేలేరే దరికమ రియామాషికెదే దరికమ రియామాషికెదే దరికమ. దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క అభిషేకము, దేవుని యొక్క రియా బాహుబలము రియాభిషేకిది నిన్ను ఆదరించబోతుంది, నిన్ను ఆదరించబోతుంది. నా నిరీక్షణ నీవే, నా ఆధారం నీవే, నా అతిశయం నీవే అని ఈ మూడు ఎవరైతే ఆధారపడున్నారో వారిపైకి ఈ బాహుబలము రాబోతుంది, ఈ బాహుబలము వారిపైకి రాబోతుంది. నా ఆధారము, నా అతిశయము, నా నిరీక్షణ, ఈ మూడు ఎవరైతే ఆశ్రయిస్తున్నారో వారిపైకి దేవుని యొక్క బాహుబలం రాబోతుంది. దేవుని యొక్క బాహుబలము వాళ్ళను ఆవరించబోతుంది. రియాబషికిదేలేరి దారికమ్మ రికమషికిదేలేరి దారికమ్మ రియామషికిది దారికమ్మ రియామషికిది రికమషికుదు దారికమ్మ రియామషికిది. ఈ మూడు వీటి మీద ఆధారపడ్డ వారికి అధికారులు సహితము నమస్కారము చేయబోతున్నారు. అధికారులు సహితము రియాబాషికిది అందరికమ్మ రియాబాషికిది నమస్కారము చేయబోతున్నారు.
దారికమా షికిరి అందారికమా రేమా షికిరి దారికమా. ఈ అంత్యకాలంలో, ఈ అంత్య దినములలో రియాబాషికిది దేవుని యొక్క బాహుబలము నిన్ను ఆదరించబోతుంది. దేవుని యొక్క బాహుబలము నిన్ను ఉద్ధరించబోతుంది. దేవుని యొక్క బాహుబలము నిన్ను విమోచించబోతుంది. రియామాషికిది అందరికమ రియామాషికిది అందరికమ రియామాషికిది అందరికమ రియామాషికిది అందరికమ రియామాషికిది.
Lord, praise Praise the Lord.
అనాది కాలంలోనే నన్ను ఎరిగిన యేసయ్యా, ఆత్మీయుడా, నా ఆశ్రయుడా, ఆత్మీయుడా, నా ఆశ్రయుడా, యేసయ్యా, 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 యేసయ్యా. అనాది కాలంలోనే.